ఇగో మా వదిన, నాకు భయం అవుతుంది అందులో నడవాలంటే.
అందరు మా మరదన్లే.
నేను వరి వేస్తున్నా. ఆహా, మామిడికాయ తొక్కు
అగో ఆయన సర్ది కింద పడవచ్చు.
సద్దెత్తుకొచ్చింది చూడు. గోంగూర చట్నీ. బాయ్. ఇది పీకడం చాలా కష్టంగా ఉన్నది, గట్టిగా ఉంది. దీంతో ఇదే పరిశాన్ ఉంటుంది. ఇదే మధ్యలో పత్తి చేనులలో నాకంటే హైట్ ఉంటుంది ఒక పువ్వు. ఎవరికైనా వీడియోలకైతే వెళ్ళిపోదామా? ఒడ్డు పంట నడుచుకుంటూ పోతున్నా వాళ్ళ దగ్గరికి. అబ్బో బురద బాగుంది కదా. ఎత్తుకుంటావా నన్ను? ఎత్తుకుంటావా నన్ను? ఎత్తుకుంటావా? సర్ది దించి. ఇగో బెండ తోట, ఇది చిక్కుళ్ళు. ఇగో మా వదిన. రే బెండ తోట చూడు,
చీర జాడింది.
బెండకాయలు కాసినాయా?
బెండకాయలు పోతున్నాయి ఆడాల. గివి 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 ఇలా పోయినాయి కానీ మరి ఇంకా కాలే, పూతకు రాలే.
వెంబడి పోతున్నాయా? కాస్తున్నాయా ఆల్రెడీ? ఇలా పోయినాయా? ఇవి పూతకు రాలేవా? అయ్యో సర్ది ఎత్తుకోపోతుంది మా మా వదిన. సర్ది ఎత్తుకోపోతున్నావు కదా, ఎవరికది?
ఆమెకే
ఇటు అయిపోయింది, అటు ఎత్తున్నారా? ఇవాళ ఒక మడ అయిపోయిందా?
అయిపోతుంది ఇక.
అయిపోతుంది ఇవాళ. ఇది ఇవాళనే వేసిండ్రా? ఎంతమంది? అబ్బా ఎంత బాగా కనిపిస్తుందో, మంచిగా గ్రీన్ కలర్.
వాళ్ళ దగ్గర దాకా
వస్తున్నాపా, నేను ఆడికే వస్తున్నాను. చెంబు కోసమేనా నువ్వు అంతగానం? మరి అత్తవా అత్తవా అని అడిగేది నా మీద ప్రేమ కొద్ది అడుగుతున్నావేమో నేను అనుకోబడుతుంది. అత్తన్నపా, నాకు భయం అవుతుంది అలా నడవాలంటే. ఆహా మంచిగానే ఉంది కదా ఒడ్డైతే, గానంగా రావన్నా మరి. అక్కడికి పోదాం మనం ఇప్పుడు. ఎట్లా వేస్తున్నారు? సర్ది పట్టుకోతున్నావా? ఇప్పటిదాకా ఎత్తుకొచ్చింది ఏంటిది? అన్నమే, ఓన్లీ అన్నమేనా? ఓకే పో పో ఇక పో.
అందరు మా మరదన్లే.
ఏడికి తీసుకోపోతావు?
పొలకాడికి
కాదు, ఏడికి పట్టుకోతున్నావు అది?
ఈడే ఈయన ఈయనే.
ఈయన తింటారా గట్టు తింటారా? ఈయనేనా? సరే. ఈ ఒడ్డ మీదనే కూర్చుంటారా?
ఇగో ఇవి అన్ని పడితే
అగో మా చెల్లెళ్ళు, వీళ్ళందరూ మా చెల్లెళ్ళు. ఎట్లా ఎత్తారు? మా ఆయనను విలువన్నా, నేను కూడా ఎత్తా. నువ్వే కదా నేను చిన్నప్పుడు వాడేది.
దమసారి దమ్మన్న పొలమెల్లినాడే దమసారి దమ్మన్న. దేవుడు అయినాక దేవేమి చేసే దమసారి దమ్మన్న, దేవేమి చేసే దమసారి దమ్మన్న.
అబ్బా ఎన్ని సంవత్సరాలకి నేను దిగిన ఇట్లా.
మీరు వాడురు, నేను వాడతా. మీరు ఎటువంటి వాడినా నేను వాడతా, మీరు వాడురు.
గట్టిగా పాడుర్రి, పాడేదేదో
పాడురి, మన మరిది మెచ్చుకోవాలి, పాడుర్రి
గట్టిగా పాడుర్రి.
అందరు మరుదురు.
ఏ లచ్చక్క మంచిగా పాడుతుంది.
ఏ పాడురు పాడురు, ఎవరో ఒకరు పాడురు పాడురు.
పాడు పాడు పాడు.
మా చెల్లి వచ్చింది, మన చెల్లి వచ్చింది, పాడుర్రి.
పాడు నీట్గా పాడొచ్చేది పాడు.
ఏ పాడే, నాకు పాడ. నువ్వు పల్లెటూళ్ళలో పుట్టినవా? ఏ నువ్వు సిటీలో పుట్టినావు, సిటీలో పెరిగినావు.
నేను ఇక్కడనే పుట్టి పెరిగిన.
ఇలా మొగని వేసుకొని పోయే వరకు పల్లెటూరు మొత్తం పనికి రాకుండా అయింది.
ఏ
బాబా బురద అంటుకుంది, బాబా అద్దద్దు.
ఏ అయినా కానీ చెప్పింది నేను కాదు, నేను దిగుతానే చెప్పిన.
కాదే బాగా అంటున్నావే, బాబా బురద అంటుంది. మేము మండితే మీ బావ తింటాడు, మమ్మల్ని తక్కువ అంచనేస్తావు కదా.
అయ్యా దిగొచ్చిండా లేదా?
ఎందుకు దిగొచ్చింది? సాంబ్రాన్ని దిగొచ్చింది పని.
నేను వరి వేస్తున్నా. ఆహా
ఆహాహా, నేను వరి వేస్తున్నా. ఏ పాట పాడదురా అమ్మ, వరి కావాలి కదా,
ఏ వేసిన ఐదు కర్రలు వేసినాకనే ఫోటో తీయని చెప్పిన.
అంతేనా?
మరి
నా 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 మును ఆడదాకా
మీ బావ కూడా ఏమను ఫోటో దించు, మీ బావకి ఏమను, సరేనా? చెప్పు. అయ్యో పాపం ఎందుకు రోజు కూర్చుంటలేరా లత? ఒక్కరోజు పని
బావ బావ పొలంలో దిగి నారు గుంజి పట్టుకుంటాడు. నువ్వు నాట ఏమేమి వీడియో తీస్తావు?
గది ముచ్చట
ఏయ్
ఇంకేంది
గట్ల ఆమెను గట్లయితే
బావని దింపుతారా ఇప్పుడు?
అంటే బాగా దిగడేంది?
బాగా దిగడేంది?
దింపుదాం.
అవునక్క.
అలా అన్నదమ్ములు అందరినీ దింపుదామే.
అన్నదమ్ములు అందరు
కాదు బాల, ఇగో మనం అందరం అక్క చెల్లెళ్ళు ఎట్లుంటామో అలా అందరూ అన్నదమ్ములను ఒకసారి అయితే బాగుంటది.
మరి అందరు లేరు కదా, అందరు ఏడున్నారు మరి, మీ బావ ఒక్కడే ఉండే ఇప్పుడు.
వారి వారి కావాలి నాకు. అలా అందరు ఉంటే దిగుదామా?
ఆడ ఒక వెంకి ఒక్కడే ఉన్నాడు వీళ్ళతో, చిన్న ఒకటే ఆయన తీసుకుని వస్తే అయిపోయింది.
అయిపో మరి ఏందనుకుంటున్నావు?
అసలు నాకు ఆలోచన రాలేదు.
నాకు వరి అవునక్క.
అరే రామ, పోయిన పిల్ల ఇన్ని రోజులు లెక్క ఉందా?
వరి లేదే.
వరేం ఏం పాట పాడతారో వాడు.
ఓకేనా? నేనైతే
Okay, good day. Bad day అయితే కాదు కానీ
పాప మంచిగా వేసిండు పాప.
ఓ
కొంచెమైనా వేసిందా లేదా?
ఏ నీ చేతులు పడ్డా గ్రేట్ చెల్లె, అంతే మెచ్చుకున్నాడే.
కొంచెం పొలం చూడిగా.
నా చెల్లె నా చెల్లె చేతులు పడ్డాయి ఇంట్లో. మరేంది
చూసినావా, నేను ఎప్పుడో చిన్నప్పుడు వేసిన, ఇప్పుడు వేసిన అంటే ఇక్కడ ఎస్ చేసిన అంటే చూడు
మళ్ళా ఆడబిడ్డ చేనులో పడ్డాయి.
కదా.
ఓకేనా అమ్మా?
మాత
ఆడబిడ్డనే అంటున్నా.
ఇటు రారి కడలు.
మీ అన్న శంకరుడు,
మీ అన్న శంకరుడు, మీ అన్న శంకరుడు తులిపినడా మీ అన్న శంకరుడు,
మీ అన్న శంకరుడు, మీ అన్న శంకరుడు తులిపు కొంగ మీ అన్న శంకరుడు,
మీ అన్న శంకరుడు, మీ అన్న శంకరుడు తులిపు మీ అన్న శంకరుడు.
గుప్పు గుప్పు నరాల గుప్పు గుప్పు నరాల గులాబీ గుప్పు గుప్పు నరాల
ఒరకు గుప్పు గుప్పు నరాల గుప్పు గుప్పు నరాల గులాబీ
గుప్పు గుప్పు నరాల గుప్పు గుప్పు నరాల గులాబీ పూలు గుప్పు గుప్పు నరాల
గుప్పు నరాల గుప్పు గుప్పు నరాల గులాబీ గుప్పు నరాల.
జల్లు జల్లు నరాల జల్లు జల్లు నరాల.
ఇక్కడ మంచిగానే ఉండే అప్పుడు. అయితే
చేతుకు చేతుకు అందరికి చేతులకు
ఆమె ఎట్లా కూర్చుంది చూడు, ఇక తినడానికి రెడీ రెడీ.
తల్లి వీడియోలో
ఏమేం కూరలు తీసుకొచ్చిర్రు, ఏమేమి అన్నం తీసుకొచ్చిర్రు?
మామిడికాయ తక్కువ, చింతకాయ తక్కువ, కాకరకాయ
అగో మామిడికాయ తొక్కట, చింతకాయ తొక్కట,
పప్పు, బెండకాయ ఫ్రై,
మామిడికాయ పచ్చడి,
పప్పు అట, బెండకాయ ఫ్రై,
బెండకాయ ఫ్రై,
గోంగూర చట్నీ,
గోంగూర చట్నీ. ఇది కొంచెం అటు పెడితే మేము అందరం అటు పోతాం.
మామిడికాయ తొక్కు.
అయితే ఇక కూర్చుండ్రి.
ఇక మామిడికాయ తొక్కు.
పట్టుకొని నిలబడు ఒకసారి. అంశక్క తట్టి పట్టుకొని ఒకసారి నిలబడు నువ్వు.
ఇంకేం తొక్కు? ఇలా కాకరకాయ తొక్కు, ఇలా కాకరకాయ తొక్కు, శనగ గింజలు కూడా వేసిర్రు.
కాకరకాయ పొడి, కాకరకాయ. ఏ మీరంటే రోజుకు ఐదారు చట్నీ చేసుకుంటారు,
ఇంట్లో ఏం వేసుకొచ్చిర్రు?
బెండకాయ ఫ్రై కావచ్చు.
ఏమైందా? బెండకాయ.
బెండకాయ ఫ్రై.
ఒకడే.
పట్టుకోబోదు
మెల్లగా మెల్లగా. అగో ఆయన సర్ది కింద పడవచ్చు, నువ్వు అర్థం కదా.
అంతే అంటావు. నేను పోయి
ఏం కావాలి?
తట్టి నాకు తట్టేసుకొని కూర్చుంటే అంత
నేనే కూర్చుందిరా, ఇటురా. ఇక తట్టేసుకుని.
ఆ చెట్టు మా పెద్దను మీ ఇంటికన్నా నేను చెప్తా.
ఇగో ఇది పట్టుకో.
తాగిపిస్తాం.
అమ్మాయి నేను ఏడ కూర్చోవాలి?
నాకేమన్నా బరువా?
ఇది నీళ్ళు.
నేను కూడా తినేదాన్ని, కానీ ఇవాళ ఫ్రైడే కదా అందుకే తినట్లే.
ఇంకా ఎట్లా వచ్చింది చూడు చిన్న గంజులా.
ఏయ్ గంజిలో అన్నము. వదిలేనా మరదలా? అక్క
కాకరకాయ పొడి, మామిడికాయ తొక్కు తెచ్చిన.
ఆడబిడ్డ అవుతుంది మనకు.
పప్పు ఉన్నది కానీ
ఏ అక్కకి వదిననే కదా,
ఈమె నా వదినే, ఆమె వదినే, ఆమె రాధక్క మరదలు.
కాకరకాయ పొడి.
మరదలని తెలుసు.
ఆమె ఒక్క ఆమె వదిన, మిగతా అందరం మరదలు.
చాలు చాలు.
చాలు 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 చాలు. అబ్బో నీ బాంచను ఇదంతా తింటే
అబ్బో ఇంతమంది అక్క చెల్లెళ్ళ ఒకతే ఆడబిడ్డ అక్కడ కూస్తుంది చూడు, సద్దెత్తుకొచ్చింది చూడు, ఆమెనే ఆడబిడ్డ,
నేను కోడల్ని.
ఒక కోడలు ఉన్నది.
ఆమెనే ఈ షేన్ అంట.
అందరి మధ్యలో ఒక కోడలు ఉంది.
ఒక కోడలు కూడా ఉందా? ఓకే. అయ్యో అవో మా పెద్దక్క కోడలు, అగో ఆ కోడలు అంటే కొత్త కోడలు కదా, అందుకే ఓ తట్టేసుకొని కూర్చుంటుంది అన్నట్టుగా.
ఇగో ఇటు కూర్చో అమ్మా, దీని మీద ఫోన్. డబ్బా కింద పడుతుందా అది?
కొత్త కోడలు కదా అందుకే. మా చెల్లెలు చూడు పాపం, మా అక్క చెల్లెలు చూడు, మా అక్కనేమో నిలబడి తింటుంది అది, మా చెల్లెళ్ళేమో ఎట్లా ఒడ్డు మీద కూర్చొని తింటారు.
గట్ల కాదు కానీ ఆడు సెల్లె ఇప్పుడు తిను లేదు కదా నువ్వు నువ్వు తిను లేదు కదా,
నేను తినలేదే, నేను శుక్రవారం అందుకే తినట్లేదు, లేకపోతే మనిషికి ఒక ముద్ద పెట్టమని తినేదాన్ని.
అంతేనా?
మా అమ్మ ఒక్క అమ్మ ఉందాడ, చేతనైతే లేదు పాపం.
ఏమలే మమ్మల్ని
అమ్మాయి అమ్మమ్మ
మరి కోడలు చూసి అమ్మ అంటేనే ఏమంటారు?
గోంగూర చట్నీ ఈ పెద్ద చెల్లెది, ఇంకా ఆ చెల్లెది ఏంటిదో గోంగూర చట్నీ, ఆ చెల్లెది బెండకాయ బెండకాయ.
గోంగూర చట్నీ, బెండకాయ ఫ్రై, పప్పు.
గోంగూర చట్నీ,
ఇంకా అక్క నీదేంటిది అక్క, నీదేం కూర?
పెద్ద మిక్సీలో పట్టేసరికి నువ్వే బంద్.
పప్పు. అమ్మ మీదేం కూర?
టమాటా పప్పు,
తొక్కు, మామిడికాయ తొక్కు. మీది కోడలు?
టమాటా పప్పు.
పప్పు, టమాటా పప్పు. ఏ అది ఒక్క నిమిషం జూమ్ చేద్దాం. అర్రే వస్తుంది.
అక్క ఒడ్డు మీద కూర్చో, కవర్ వేసుకొని.
ఏ మంచిగా లేదు.
ఏం వదినే మీదేం కూర వదినే?
కవర్ మమ్మ టైం సేపు నిలబడి తింటది.
కందిపప్ప. ఇప్పుడు ఏం వేసుకొని తింటున్నావు అంటే మామిడికాయ తొక్కు.
కవర్ వేసుకొని కూర్చో అక్క.
అక్క మీదేం కూరనే?
టమాటా పప్పు
టమాటా పప్పు. అయ్యో కోడలిది అత్తది వేరు వేరు ఉంటుందా ఏమన్నా?
ఒక్కటే అనుకో.
అమ్మో
అడ్డమాడవే.
ఏ పడని చూస్తాను. ఓకే బాయ్, వేసుకోర్రి, బాయ్ బాయ్.
బాయ్.
రేపే చూపిస్తా.
గట్టి ఉన్నది
ఇగో ఇంతింతే వీకాలి, అక్కడనేమో ఇంతింతే వేయాలి, కొంచెం కొంచెం ఇంతనే నారు వీకి అట్లా వేస్తారు.
అట్టేయాలి.
ఇగో అదేంటిది మగవాళ్ళేమో ఇట్లా ఏమంటారు మామ, గూజులు, గూజులు వేస్తారు.
కుదిరేస్తారు.
ఈ వరి వరి గూజులు వేస్తే మేమేమో ఇట్లా నాటేస్తాం. ఇది పీకడం చాలా కష్టంగా ఉన్నది, అంటే ఏమంటారు రావట్లేదు మామయ్య, తెగిపోతుంది కదా.
తెగిపోతున్నది.
తెగిపోతే వేస్టే కదా. ఇగో తెగిపోవడం అంటే ఇగో ఇది ఒక్కటి తెగిపోయింది, ఇంకో ఇట్లా తెగిపోతుంది, వేస్ట్ అయిపోతుంది తెగిపోతే. ఇలా రావాలి, చాలా గట్టిగా అంటే గట్టిగా ఉంది. ఇంకో ఇన్ని ఇన్ని పూసలు అయితేనే తీయడం వస్తుంది అన్నట్టుగా, పర్ఫెక్ట్గా వస్తుంది. అమ్మో చాలా కష్టం. చాలా సంవత్సరాల తర్వాత నేనైతే ఇవాళ నారు వీకిన నారు వేసిన ఈ యూట్యూబ్ పుణ్యమా అని మీ అందరికి చూపించడం కోసం. ఇప్పుడు కూడా ఇప్పుడు పురుగు వస్తుందా దానికి? అరే చిన్నప్పుడు అయితే
అప్పుడు అప్పుడు మంచిగా
చిన్నప్పుడు అయితే మస్తు తినేటోళ్ళం. మామ అక్క నుంచి రాగానే మామ నాకు నాకు అని ఏరుకొని మరీ వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు పురుగు వస్తున్నాయి అయితే అసలు ఎందుకు మామ?
తెంపుకుంటారమ్మా. ఇప్పుడు పురుగు వస్తుంది కానీ అది వరకు ఉండదు పురుగు, అది వరకు పురుగు ఉండదు కానీ ఇప్పుడు పురుగు ఇప్పుడు పురుగు ఉంటుంది అన్నట్టు, పురుగు ఉంటుంది అన్నట్టు.
ఆహా, ఈ ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు పురుగు ఉంటుందా? ఓకే, మళ్ళీ ఎప్పుడు కాస్తుంది?
మళ్ళా సంక్రాంతి వరకు వస్తుంది. సంక్రాంతి వరకు మంచిగా ఉంటుంది, పండ్లు మంచిగా ఉంటాయి. అప్పుడు ఎక్కువ పురుగు ఉండదు, మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఈ రేణ చెట్టు మా చిన్ననాటి జ్ఞాపకం అన్నట్టుగా. ఇది ఒక్కటే ఊర్లో మొత్తంలో ఇది ఒకటే చెట్టు ఉండే. ఈ చెట్టు కిందకి ఉరికొద్దుము. ఎంత పెద్ద చెట్టు. మండలు తీసేసిర్రా మామ?
కొన్ని మండలు తీసేసినాము, పక్క పూట కొన్ని నీడ కొడుతుందని మండలు తీసేసినాము. ఇప్పుడు ఇక దాన్ని ఇక అది అంత మంచిగా అది చేసి ఇప్పుడు మంచిగా అయింది అన్నట్టు చెట్టు చిగురు వచ్చి కొద్దిగా మంచిగా అయింది.
అదే మంచిగా అయింది అది. ఇది పత్తి చేను ఇదంతా. ఇది గొడ్చిక్కుడు, ఇగో పూతకొచ్చింది కొంచెం. ఇగో దీంతో ఇదే పరిశాన్ ఉంటుంది. ఇగో ముడత ముడత వస్తుంది గొడ్చిక్కుడికి కొంచెం ఎక్కువ. ఓ బెండకాయలు పెట్టిర్రు ఇక్కడ, బెండకాయలు పొలం. ఇది రాజన్న పొలం. ఇగో పట్టకొచ్చినారు, ఎట్లా పెట్టిర్రు చూడు. బతుకమ్మ కోసం మా ఊర్లో చాలా పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చుతారు కదా. ఇగో ఇది గుమ్మడి చెట్టు, గుమ్మడి చెట్టు పెట్టిర్రు బతుకమ్మ వరకు పువ్వులు. అక్కడ గుమ్మళ్ళు, ఇక మొత్తం గుమ్మడి పువ్వులు, పట్టుకుచ్చులు, బంతి చెట్లు అవే ఉంటాయి. ఇంకా కొన్ని రోజుల తర్వాత బంతి చెట్లు పెడతారు. స్టార్ట్ చేసిర్రు. కాకపోతే ఇదే మన ఇల్లు, ఇంటి వెనకాల నుండి. అదే చిన్నాపొల్లది. మన ఇంటికి పోదాం. చిన్నంగా ఇంటి వెనకాలనే ఇట్లా పొలాలు ఉంటుండే, ఆ గోడ లేకుండే ఎంత హ్యాపీగా అనిపించో. మన కూలిన అరటి అరటికేలా అప్పట్లో చూపించిన చూడండి, చిన్న షార్ట్ పెట్టిన చూడండి, ఇదే చెట్టు. ఇక బంతి చెట్లు కూడా ఆల్రెడీ పెట్టిండ్రు అక్కడ అక్కడ మధ్య మధ్యలో. ఈ బంతి చెట్లు పెట్టడం వలన ఏంటంటే పురుగు అనేది బంతి చెట్లకు ఎక్కువ పోతుంది. ఈ పత్తి వాటికి అయినా దేనికైనా కూడా ఉండదు. అందుకే కూరగాయల మధ్యలో బంతి చెట్టు పెట్టడం వలన చాలా మంచి ప్రయోజనం ఉంటుంది అన్నట్టు. మధ్య మధ్యలో పత్తి చేనులలో చెట్ల మధ్యలో పటకుచ్చు పువ్వు కనిపిస్తుంది కదా, ఇందులో రెడ్ ఉంది, నా దగ్గర ఎల్లో కూడా ఉంది. ఎల్లో బంతినారు, బంతి చెట్లు కూడా చూసిర్రు కదా. ఇప్పుడు బంతి చెట్లు ఇలా బతుకమ్మ కోసము ఇప్పటి నుంచే పెట్టేసుకుంటారు అన్నట్టుగా. మా ఊర్లో చాలా పెద్ద పెద్దగా బతుకమ్మలు పేర్చుకుంటారు కదా, పేర్చుకుంటాం కదా మేమైతే. మీరు ఒక ఫస్ట్ స్టార్టింగ్ నా వీడియోలో చూస్తే, చిన్న షార్ట్లో చూస్తే అర్థమవుతుంది. పెద్ద బతుకమ్మ నాకంటే హైట్ ఉంటుంది ఒక్కొక్కటి.
అందరూ అంతే హైట్లో పేరుస్తారు. ఇది పడిపోయిన అరటి చెట్టు చిన్న షార్ట్లో పెట్టిన చూడండి, అదే ఇప్పుడు గెలేసింది కానీ అంత బలంగా రాలేదు. ఇది అరటి చెట్టు చూద్దాము. అరటి చెట్లు అసలు ఒకటన్నా గెలేసిందో చూద్దాము. ఎన్ని చెట్లు ఇది ఎంత హెల్తీగా ఉన్నాయి తెలుసా, ఆకులు అవి కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి. ఒక్కటన్నా అవుతుంది ఎప్పుడు ఏదో ఒక గొల గెల మాత్రం, ఎప్పుడు ఒక గెల మాత్రం ఉంటుంది. చూద్దాం. ఓ ఉంది, లోపలికి ఉంది, లోపలికి ఉంది ఇది. మీకు కనిపిస్తుందా? ఆకుల మధ్యలో ఉన్నది చూడండి. ఓ చాలా హెల్తీగా ఉంది ఇది అయితే. పువ్వు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, ఇది అయిపోయిన తర్వాత పువ్వు కట్ చేసి ఇస్తాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మరి ఒక వీడియోలో కలుసుకుందామండి. ఓకే అండి, బాయ్.